ఇంటి ముందర వాళ్ళు చిన్న ఒక మట్టి పెంక, మట్టి పాత్ర, ఒక కుండ, ఒక కుండి, ఒక టైరు చాలు. ఒక వాడ మొత్తం కవర్ అవుతుంది ఒక కుండి, ఒక టైరు. సో మన ఇల్లు అయినా చూసుకోవాలి, మన ఇంటి పక్కన చూసుకోవాలి. ఎక్కడ వాటర్ స్టాగ్నేషన్ ఉన్నా లేకుండా చేసుకుందామంటే సింపుల్, మనకి ఇంకా ఏ సమస్య రాదు. ఇదొకటి మనం చూసుకోవాల్సిన విషయము. ఒక్క దోమ చాలు, ఒక్క దోమ చాలు. మళ్ళీ ఇప్పుడు మలేరియా అనేది కొంచెం సింపుల్ అండి. మలేరియాకి రావడానికి ఎక్కువ ఎక్కువ టైం పడుతుంది. మలేరియా దోమ కుట్టిన అయితే మనకు ఈ 3 నెలలు అతి ముఖ్యమైనది. ఎందుకంటే ప్రతి సంవత్సరము ఏదో ఒక రకమైన ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. మిగతా వాటితో తీసుకున్నప్పుడు మనకు కొంచెం ఒక 2 నిమిషాలు తీసుకుంటాం. మిగతా టైంతో పోల్చుకున్నప్పుడు వర్షాకాలము వాటర్ స్టాగ్నేషన్ అయింది అంటే వ్యాధులు వస్తున్నట్లు లెక్క. ఇప్పుడు మనకు ఇంటింటికి వెళ్ళి ప్రతిసారి మనం చెప్తుంటాం, ఫ్రైడే డ్రైడే ప్రోగ్రామ్ నడుస్తుంటుంది. మా ఆశా కార్యకర్తలు ఇంటికి వస్తున్నారు, మా ఏఎన్ఎం ఇంటికి వస్తున్నారు, చెప్తారు అమ్మ నీళ్ళు వారు పోయండి. ఏమంటామంటే ప్రతి శనివారం శుక్రవారం రోజు, ఫ్రైడే రోజు ఇంట్లో ఉన్న మొత్తం చుట్టుపక్కల వెతకండి సార్. ఆ కుండలు, కుండీలు, టైర్లు ఉంటాయి. టైర్లు మా వాళ్ళు చెప్తారు, అమ్మ తీసేయండి, మనం తీసేయం, ఉండాలి అట్లా. టైర్లు ఉంటే ఏం కాదు, అలా వాటర్ ఆగితే ఏమవుతుంది? ఇన్ని వాటర్ తాగము, ఇన్నే వాటర్ ఒక 1000 మంది తాగుతాయి. మీరు చూసింది కదా, డెంగ్యూ వచ్చినప్పుడు దానికి ట్రీట్మెంట్ ఏముండదండి, వైరల్ డిసీజ్ ట్రీట్మెంట్ ఏముండదు. హాస్పిటల్కి పోతే 2 లక్షలు ఖర్చు అవుతుంది, అవునా కదా? ప్లేట్లు తగ్గినాయి, కణాలు తగ్గినాయి, ఎక్కించిండ్రు, అక్కడికి పోయిండ్రు, హైదరాబాద్ పోయిండ్రు. మనం 2008 చూసినాము, దాదాపు.
ట్రయల్ రన్ ఇది. మన బాల్కొండ కాన్స్టిట్యున్సీలో మనకు ఎక్కడ ఉందంటే ప్రజెంట్ ముప్కాలో ఇచ్చారు. సో అట్లా రాష్ట్రంలో ఉన్న 119 నియోజకవర్గాల్లో ట్రయల్ రన్ కింద ఇచ్చేశారు. పోయిన మంగళవారం నాడు రాష్ట్ర స్థాయి ముగ్గురు మంత్రులు, వ్యవసాయ శాఖ మంత్రి పొంగులేటి వెంకటరెడ్డి గారు, ఇంకో మంత్రి, ఈ ముగ్గురు మంత్రులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా.
స్థానిక సంస్థల మీద చేస్తున్నటువంటి ఈ నిర్వీర్యానికి ఖచ్చితంగా ఈరోజు మేము ఎంపీటీసీలుగా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ ఎంపీటీసీలు ఉన్నారు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ ఎంపీపీలు ఉన్నారు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ జడ్పీటీసీలు ఉన్నారు, జడ్పీ చైర్మన్ ఉన్నారు అని చెప్పేసి మీరు నిధులు ఇయ్యక మమ్మల్ని ఇబ్బంది పెట్టినామని అనుకుంటారు. కానీ ఖచ్చితంగా ఇది మీరు ప్రజలను ఇబ్బంది పెట్టినట్టు అవుతుందని చెప్పేసి ప్రజలు ఖచ్చితంగా గమనిస్తుండ్రు. గతంలో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు స్థానిక సంస్థలకు ఎట్లా నిధులు వస్తుండే, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్థానిక సంస్థలకు నిధులు అనేది ఎట్లా వస్తున్నాయి అనేది ప్రజలు గమనిస్తుండ్రు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు స్థానిక సంస్థలను నిర్వీర్యం చేస్తే కనుక ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల్లో ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ, అట్లాగే ప్రజాప్రతినిధులు అయితే ఎవరే ఉన్నారో ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు.
కావచ్చు, మున్సిపల్ చైర్మన్ కావచ్చు, జడ్పీ చైర్మన్ కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, వీళ్ళంతా టీఆర్ఎస్ వాళ్ళే ఉన్నారన్న ఒక కారణంతో 8 నెలల నుండి ఎంపీటీసీలకు ఏదైతే ప్రజాప్రతినిధులకు ఏదైతే గౌరవ వేతనం ఉంటుందో ఆ గౌరవ వేతనం అనేది ఇవ్వకుండా ప్రజాప్రతినిధులందరినీ అగౌరవపరుస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు మా ఎంపీటీసీలకు ఏవైతే గౌరవ వేతనం ఇవ్వాల్సి ఉందో 8 నెలల బకాయిలు ఖచ్చితంగా ఇవ్వాలి. ఇవ్వకపోతే కనుక ఖచ్చితంగా మా ఎంపీటీసీలు ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఈ గౌరవ వేతనం ఏది ఉందో దాని మీద ఖచ్చితంగా కొట్లాడతారు. ఇవ్వకపోతే ఇచ్చేదాకా మీ మెడలు వంచి తెచ్చుకునే ప్రయత్నం చేస్తామని చెప్పేసి అంటాము. అట్లాగే దాంతోపాటు సర్పంచులు గతంలో చేసినటువంటి బిల్లులు ఉన్నాయట. నిన్న కాక మొన్న పోయి మన గవర్నర్ గారికి ఒక రెఫరెండం ఇచ్చిండ్రు. సర్పంచులు చేసిన బిల్లులు కావచ్చు, ఎంపీటీసీలు చేసిన బిల్లులు కావచ్చు, ఏ బిల్లులైనా కానీ ప్రజాప్రతినిధులు అనేది వాళ్ళ స్వార్థం కోసం చేసింది కాదు, ప్రజల సౌకర్యార్థము, ప్రజల అవసరాల కోసము చేసినటువంటి పనులు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆ పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో ఆ పెండింగ్ బిల్లులు కూడా ఈ రోజు ఖచ్చితంగా చెల్లించాలని చెప్పేసి మా మండల సర్వసభ్య సమావేశం తరఫున మేము ఈ రోజు ఏకగ్రీవ తీర్మానం చేస్తున్నాము. ఏకగ్రీవ తీర్మానం చేస్తున్నామని వాళ్ళందరూ కలిసి చప్పట్లు కొట్టాలని చెప్పేసి మన ప్రజాప్రతినిధులను కోరుకుంటున్నాను. మా ఎంపీటీసీల జీతం కావచ్చు, ప్రజాప్రతినిధులకు సంబంధించిన సర్పంచులే కావచ్చు, ఎంపీటీసీలే కావచ్చు, ఖచ్చితంగా వాళ్ళ బిల్లులందరినీ రావాల్సిందే. రాకపోతే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ముందు ముందు పెద్ద ఉద్యమం జరుగుతుందని చెప్పేసి మా ఈ మండల సర్వ సమావేశం తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఖచ్చితంగా ఉద్యమం అనేది మాత్రం జరుగుతుంది. మీరు ఇది ఏదైతే మా మండల సభ్య సర్వ సమావేశం తీర్మానం ఏదైతే ఉందో దాన్ని పరిగణలోకి తీసుకొని రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను కాపాడాలని చెప్పేసి వాళ్ళకి జీతాలు ఇవ్వాలా, వాళ్ళ బిల్లులు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఈ తీర్మానం నేను బలపరుస్తున్నాను. ఈ తీర్మానం నేను ప్రవేశపెడుతున్నాను. దీనికి మద్దతు అందరూ తెలుపుతున్నారు అని చెప్పేసి నేను అనుకుంటూ ఒకసారి మద్దతు తెలిపే మన ఎంపీటీ సభ్యులందరూ ఒకసారి చేతులు లేవట్లని చెప్పేసి నేను.